జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ద్వితీయ కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ ఆంజనేయ స్వామి ఆలయంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, బెల్లపు సుధా మాధవ్ తదితరులు ప్రత్యేక పూజా కైంకర్యాలు నిర్వహించారు. సింగపూర్లోని పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయాల పాలై ఇబ్బంది పడుతున్న ప్రజా సంక్షేమే లక్ష్యంగా మన్యం బిడ్డల కోసం తాపత్రయపడుతున్న తమ అధినేత పవన్ కళ్యాణ్ నిజాయితీ నిబద్ధతను గుర్తు చేస్తున్నాయని నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. చిన్నారి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
శ్రీరామపాదసేవాయుధంధరాయ హరే పాపహరే విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త అజరాయ నమః, అమృత్యవే నమః, వీరవీరాయ నమః, గ్రామవాసాయ నమః, జనాత్మకాయ నమః, ధనధాయ నమః. దీర్ఘాయుష్యాభివృద్ధ్యర్థం దృఢ శరీర దృఢగాత్రతాబలస్య భగవాన్ స్వామినః శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకేనా?
కాదన్నా.
ఆంజనేయాయ నమః, మారాయ నమః, అంజనా ప్రాణలింగాయ నమః, వాయు.
బిడ్డ ప్రమాదంలో ఉన్న అడవ బిడ్డల కోసం నిలబడ్డాడు. ఇచ్చిన మాట కోసం మన్యంలో ముందుకే నడిచాడు. తండ్రిగా బాధపడుతున్నా మన్యం బాధని మనసులో పెట్టుకొని నాయకుడిగా వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. 2018లో అడవి తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని 2025 ఈ రోజున అక్కడికి వస్తానని ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా 77 సంవత్సరాల తర్వాత, స్వాతంత్రాల తర్వాత మా ప్రాంతానికి రోడ్లు వేసిన నాయకుడిని చూడాలి అన్న గిరిజనుల మొఖాల్లో చిరునవ్వు కోసం వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక బిడ్డ జన్మదిన వేడుక హాజరవ్వాలని వాయిదా వేయలేదు. ప్రమాదం జరిగిందని అకస్మాత్తుగా తన ప్రయాణాన్ని నిలుపుదల చేయలేదు, ముందుకే సాగాడు. ఇటువంటి నాయకుడిని ఇప్పటిదాకా చూడలేదు, మరలా చూస్తానని నమ్మకం లేదు. గెట్ వెల్ సూన్ మార్క్ శంకర్, హ్యాపీ బర్త్డే to Akira Nandan అంటూ అంజనీపుత్రుడు దేవదేవుడు హనుమంతుడికి ఇక్కడ 108 టెంకాయలు నివేదించి కోట్లాది ప్రజల నవ్వుకు కారణమైన జీవితాల్లో వెలుగు నింపుతున్న మా నాయకుడు వారి కుటుంబం చల్లగా ఉండాలని, బిడ్డల భవిష్యత్తు ఆరోగ్యం బాగుండి భవిష్యత్తు బంగారంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది. ఎన్నటికి కూడా ఇటువంటి నాయకుడిని చూడలేం. విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పాటుపడులో పూజలు చేయడం జరిగింది. తొందరగా చిన్నబాబు తిరిగి రావాలని, పెద్దవాడు అంచెలంచెలుగా పైకి ఎదగాలని, మా ప్రజా నాయకుడు దేశాన్ని ఉద్ధరించే నాయకుడు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్.